అందరికీ నమస్కారం. ఈరోజు చాటు పెట్టి మూడవ రోజు కావడంతో మన విశ్వబ్రాహ్మణ సేవా సంఘం వారు శ్రీ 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 తిరుపతి గంగమ్మకి ఉభయదారులుగా నిలిచి మారమ్మ గుడి యందు పొంగళ్ళు నిర్వహించి మరి గంగమ్మ గుడికి చేరుకొని పంచామృత అభిషేకములు చేసి మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమములు చేశారు. ఒకసారి వీక్షిద్దాం.
అందరికీ నమస్కారం. ఈరోజు చాటు పెట్టిన మూడవ రోజు మా విశ్వబ్రాహ్మణ సంఘం అందరి తరపున ఈరోజు అమ్మవారికి అభిషేకం, అన్నదాన కార్యక్రమం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందరూ కలిసి ఈరోజు విశ్వబ్రాహ్మణ సంఘం వారందరూ కలిసి ఈరోజు ఈ పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగి జరిపించడం జరిగింది. రాబోయే గంగ పండగకి కూడా విశ్వబ్రాహ్మణ సంఘం అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని సహక సహకరించిన మా గంగమ్మ గుడి చైర్మన్ నరేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
ముందుగా పలమనేరు పట్టణ పుర ప్రజలకు, మా పరిసర ప్రాంత ప్రజలకు మా గంగమ్మ జాతర కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ గంగమ్మ చాటు తిరిగిన తర్వాత మూడో రోజైన ఈరోజు ఈ విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున అన్నదానము మరియు అభిషేకము ఘనంగా నిర్వహించి సుమారు వెయ్యి మందికి వీళ్ళు భోజనాలు ఏర్పాటు చేయడం చాలా గర్వకారణం. మాకు కూడా గుడి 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 తరఫున మేము కూడా అందరికి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మాకు నాకు ఈరోజు సంతోషదాయకమైన విషయం ఏమిటంటే, ఈరోజు ఈ విశ్వబ్రాహ్మణ సంఘానికి చెందిన మహిళ మా అక్కగారైన పవిత్ర మురళీకృష్ణ గారు చైర్మన్గా ఉన్న టైంలో ఆ గంగమ్మ గుడికి మా గురువర్యులు మురళీకృష్ణ గారు వారి ఆధ్వర్యంలో నేను గంగమ్మ గుడి చైర్మన్గా ఉండడం నాకు చాలా సంతోషం. ఆ సంతోషాన్ని కలిగించిన మా ఎమ్మెల్యే గారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు చైర్మన్గా ఉన్నప్పుడు నన్ను నేను చైర్మన్గా ఉండి వాళ్ళ శ్రీ వాళ్ళ వాళ్ళు వాళ్ళు చేసే అన్నదానాన్ని నా నా చేతులారా జరపడం నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రోజుకి రోజు ఇలాగే జరుగుతాయి. తెల్లారి సాయంత్రం రెండు పూట్ల అన్నదానం ఉంటుంది. ఏదో ఒక సంఘం తరఫున ప్రతి ఒక్కరూ వచ్చి పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు పలమనేరు శ్రీ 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 తిరుపతి గంగమ్మ జాతర సందర్భంగా మూడవ రోజు అనగా ఈరోజు మూడవ తేదీ మంగళవారము ఉదయం అభిషేకం, మధ్యాహ్నం అదేవిధంగా అన్నదాన కార్యక్రమం పలమనేరు స్వర్ణకార సంఘంచే విశ్వబ్రాహ్మణ సేవా సంఘం వారిచే అతి వైభవంగా ఈరోజు జరుపుకుంటున్నాము. గత నాలుగేళ్ల ముందు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని గర్వంగా చెప్పుకోగలుగుతాం. మేమే కూడా ఈ యొక్క కార్య ఫస్ట్ మేము ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత కూడా సంవత్సరం సంవత్సరం కూడా అంచెలంచెలుగా కూడా ఎదిగి ఈ యొక్క స్థితికి చేరుకోవడం చాలా సంతోషం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి మన మున్సిపల్ చైర్మన్ పవిత్ర మురళి గారు అదే రావడం జరిగింది, సంతోషం. అదేవిధంగా ఈ పాలకూరు నరేషు వాళ్ళకి సంబంధించినటువంటి కార్యవర్గ సభ్యులందరూ కూడా మాకు పార్టీలకు అతీతంగా ఎల్లప్పుడూ ఈ అమ్మవారి దగ్గర మేము సేవ చేసేకి ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నాం. మా సేవలు కూడా మీరు వినియోగించుకుంటారని కూడా ఆశిస్తూ ఇంత పెద్ద కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి పలమనేరు ప్రజలకు, అదేవిధంగా తిరుపతి గంగమ్మ భక్తాదులందరూ కూడా మరొకసారి ఆయమ్మ ఆశీస్సులతో మీరందరూ సుఖ సంతోషంతో ఉండి ఆయుర్వేద అష్టర్వాలు ఆ గంగమ్మ తల్లి మీకు ఇస్తారు ఇవ్వాలనేసి కూడా కోరు మనస్ఫూర్తిగా మా యొక్క పలమనేరు విశ్వ బ్రాహ్మణ సేవా సంఘం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని అందరూ మరొకసారి కృతజ్ఞతలు సెలవు తీసుకుంటాం.
పలమనేరు శ్రీ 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 తిరుపతి గంగమ్మ తల్లికి చాటు పెట్టి మూడవ రోజు కావడంతో మన విశ్వబ్రాహ్మణ సేవా సంఘం వారు ఈరోజు ఉదయం ఉభయదారులుగా నిలిచి మారమ్మ గుడి యందు పొంగళ్ళు నిర్వహించి తదుపరి తిరుపతి గంగమ్మ ఆలయానికి చేరుకొని ప్రత్యేక పూజలు చేసి అన్నదాన కార్యక్రమాలు జరిపారు. మరి చూశారు కదండి, మన SST channel ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఇచ్చి షేర్ చేసి లైక్ కొట్టి మీ యొక్క కామెంట్స్ని తెలపండి. మీరు ఇచ్చే కామెంట్స్ నాకు మరింత ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను.